కాపాడాలనుకున్న వాడే కాల యముడయ్యాడు. సైకాలజిస్ట్ రజిత విషాద గాథ. హైదరాబాద్ నగరంలో దారుణం జరిగింది. పెళ్లి చేసుకుని మానసిక రోగి జీవితాన్ని చక్కదిద్దాలనుకున్న ఓ సైకాలజిస్ట్ చివరికి అతని వేధింపులతోనే ప్రాణాలు తీసేసుకోవాలనుకుంది. ఇది ఎస్ఆర్ నగర్ కు చెందిన సైకాలజిస్ట్ రజిత విషాద గాథ. ఇది హైదరాబాద్ లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రజిత బ్రెయిన్ డెడ్ కు గురైనట్లు వైద్యులు నిర్ధారించారు. గత నెల ఇరవై ఎనిమిదిన బాత్రూమ్ కిటికీ నుంచి కిందికి దూకి ఆత్మహత్యాయత్నం చేసుకోవడంతో ఆమె తలకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ దారుణం వెనుక ఉన్నది ఆమె భర్త, అతని కుటుంబ సభ్యులేనని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. పోలీసుల వివరాల ప్రకారం ఎస్ఐ నరసింహగౌడ్ కుమార్తె అయిన రజిత సైకాలజీ ఇంటర్న్షిప్ లో భాగంగా బంజారా హిల్స్ లోని ఓ మానసిక ఆసుపత్రిలో పనిచేసేవారు. అక్కడే చికిత్స పొందుతున్న కేపీహెచ్బీకి చెందిన రోగి ఆగు రోహిత్ తో ఆమెకు పరిచయం ఏర్పడింది. తాను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని నమ్మించి ప్రేమ పేరుతో రోహిత్ ఆమెను వలలో వేసుకున్నాడు. అతను మానసిక స్థితిని తన ప్రేమతో సైకాలజీతో బాగు చేయవచ్చునని రజిత బలంగా నమ్మింది. తల్లిదండ్రులను సైతం ఒప్పించి అతనిని పెళ్లి చేసుకుంది. కానీ పెళ్లి తర్వాత రోహిత్ ఏ పని చేయకుండా జల్సాలకు అలవాటు పడ్డాడు. రజిత జీతాన్ని కూడా లాక్కుని ఖర్చు చేసేవాడు. డబ్బులు ఇవ్వకపోతే కొట్టేవాడు. అంతేకాదు, భర్త రోహిత్ తో పాటు అత్తమామలు, మరిది కూడా ఆమెను తీవ్రంగా వేధించడం మొదలుపెట్టారు. ఈ వేధింపులు తట్టుకోలేక గత నెల పదహారున ఆమె నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేసింది. బతికి బయటపడినా వేధింపులు ఆగకపోవడంతో ఇరవై ఎనిమిదిన కిటికీ నుంచి దూకింది. ప్రేమించి ఒకరి జీవితాన్ని బాగు చేద్దామనుకున్న యువతి జీవితాన్ని అతని కుటుంబం బలి తీసుకుంది. ఈ ఘటనపై ఎస్ఆర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.